To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. టూర్ ప్రోగ్రాంలో భాగంగా మా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరము కలిసి బొర్రా కేవ్స్ని వీక్షించడం జరిగింది. ఈ బొర్రా కేవ్స్ ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడ్డాయి. కేవ్స్లో మేమందరము కలిసి చాలా ఎంజాయ్ చేశాము. ఈ బొర్రా కేవ్స్ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలంటే కనీసం 1 కిలోమీటర్ అయినా నడవాల్సి ఉంటుంది. ఈ బొర్రా కేవ్స్ ఎలా ఏర్పడ్డాయి అంటే నీటిలోని క్యూమిక్ యాసిడ్, సున్నపు రాయిలోని కాల్షియం బైకార్బోనేట్ రసాయనికంగా చర్యకు గురి అయినప్పుడు ఖనిజాలను కరిగిస్తుంది. దానితో రాళ్ళు కొంచెం కొంచెంగా కరిగిపోతూ ఉండటం, అలాగే నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉండటం వల్ల రాళ్ళు కరిగి ఈ గుహలు ఏర్పడడం జరిగింది. ఈ కేవ్స్లో పర్యాటకులని ఆకర్షించేవి ఏమిటి అంటే ఆ లైట్స్ చూడండి, ఆహా ఎంత ఆనందంగా చూడ చక్కగా కనిపిస్తున్నాయి కదా. అదిగోండి చూడండి, అక్కడి నుంచే వెలుతురు వచ్చేది. చాలా బాగుంది, చూస్తుంటేనే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది కదా. ఆ లైటింగ్స్తో ఎంత చక్కగా కనిపిస్తుందండి బొర్రా కేవ్స్. చాలా బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడండి, మేము ఈ ఆఖరి వరకు నడుచుకుంటూ వెళ్ళామండి. బొర్రా కేవ్స్లో లోపలికి ఎలా వెళ్తున్నానో చూడండి. పట్టనేమో అనుకున్నాను కానీ పట్టేశాను. చూడండి ఎంత బాగుంది. ఆహా, రాళ్లపై నుంచి చూడండి నీరు కారుతూ ఉండడం గమనించారా? అలా చూస్తూ చూస్తూ లోపలికి వెళ్ళిపోయామండి. ఇక మళ్ళీ రిటర్న్గా రావాల్సి ఉంటుంది కదా, వచ్చేస్తున్నాము. ఒక్క క్లిప్ తీసుకొని వచ్చేసాము. వచ్చేసరికి మా డైరెక్టర్ కమలా మేడం గారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వంటలు ప్రిపేర్ చేయడం జరిగిందండి. రమ్య మేడం గారు చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. వంటలు అందరూ కలిసి చేశారు. మా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తింటున్నామండి.
మేడం, భోజనాలు ఎలా ఉన్నాయండి?
వంటలు ఎలా ఉన్నాయి అని అడిగాను. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నారు. Thank you sir, thank you so much.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.